Hi everyone, A P teachers transfers two thousand twenty five latest updates కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Seniority list లో మన యొక్క Rank తెలుసుకునే విధానం కోసం ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా teacher info dot A P C F S S dot in transfer సైట్ను search చేయాలి. Seniority list లో Rank తెలుసుకోవడం కొరకు సర్వీసెస్ సెక్షన్లో వెబ్ ఆప్షన్స్పై ప్రెస్ చేయాలి. వెబ్ ఆప్షన్స్ సబ్టైల్పై ప్రెస్ చేసినప్పుడు teachers transfer application page open అవుతుంది. ట్రెజరీ ఐడి ఎంటర్ చేసి, డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి,
వెరిఫికేషన్ కోడ్ ఎంటర్ చేసిన తర్వాత గెట్ ఓటీపీ బటన్పై ప్రెస్ చేయాలి. మొబైల్ నెంబర్కి వచ్చినటువంటి ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత గెట్ డీటెయిల్స్ బటన్పై ప్రెస్ చేయాలి.
నెక్స్ట్ స్క్రీన్లో మనకు ఈ విధంగా కనిపిస్తుంది. డీటెయిల్స్ సెక్షన్లో మనకు treasury I D, date of birth, teacher name, అదేవిధంగా సీనియారిటీ Rank కనిపిస్తుంది. అదేవిధంగా కంపల్సరీ ట్రాన్స్ఫర్ స్టేటస్ కనిపిస్తుంది, డెసిగ్నేషన్ కనిపిస్తుంది, working school and mandal, working school కనిపిస్తుంది. అదేవిధంగా మండల్ నుంచి వర్కింగ్ స్కూల్కి డిస్టెన్స్ కనిపిస్తుంది. ఈ విధంగా మనము ఫోర్త్ వన్ సీనియారిటీ ర్యాంక్ను తెలుసుకోగలము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ట్రాన్స్ఫర్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ సింబల్పై ప్రెస్ చేసి ఆల్ బెల్ సింబల్పై ప్రెస్ చేయండి.